డైలీ పాలు మొక్కిన అంటే బాగున్నా రోజు రోజు.
లేదు గంట లేదు guys. Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ ఉగాది అండి. సో ముందు రోజు మొత్తం ఇళ్ళన్నీ కడిగేసుకొని ఒక రూమ్ అయితే ఉందండి, అన్ని మిగతావన్నీ కడిగేసుకున్నాను. ముగ్గు అన్ని వేసేసుకుంటున్నాను. సెవెన్ థర్టీకి ఇంకా పచ్చడి అనేది కొత్తగా వెళ్ళాలి, అందుకోసం ఇంకా ముందు రోజు రాత్రే మొత్తం ముగ్గులన్నీ వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇంకా ఎలాంటి ద్వారబంధం ఏమి ఉండదు. ఇంకా ఏంటి ఇక్కడ అయితే ప్రజెంట్ ఏమి దొరకట్లేదండి, ఏమి కావాలన్నా కూడా దొరకట్లేదు. మన ఊర్లో అయితే చాలా సందడిగా అలా ఉంటుంది, బట్ ఇంకా తప్పదు, తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు ఇంకా జరుపుకుంటుంటారు కదా.
ఇదండి మా ఫ్రెండ్స్, మా మిస్సెస్ ముగ్గుల మీద ముగ్గులు వేసుకెళ్ళిపోతుంది ఈరోజు ముగ్గుల పండగలాగా.
అవునండి, మా వారు కూడా కొంచెం హెల్ప్ చేశారండి.
ఏడు ముగ్గు వేయడమా?
అవును, ముగ్గులు వేయడం కాదు, ముగ్గులు అంటే రావాలండి. ఇక్కడ మన ఊర్లో ఏంటంటే కల్లాపా వేసేవాళ్ళం కదా, కానీ ఇక్కడ నేను ఇదిగోండి చక్కగా మాది టాప్ ఫ్లోర్ కాబట్టి ఎవరు తొక్కేది ఏమి ఉండదు, డైరెక్ట్గా ఎవరు తొక్కినా మేమే తొక్కాల్సి ఉంటుంది.
ఎక్కడ వేసి వచ్చింది కల్లాపు?
అందుకేనండి ఒకసారి చూసేసండి ఎంత చక్కగా నైట్, ఇది మార్నింగ్కి మరి పిల్లలు చెప్పలేం కదా. చక్కగా నా ముగ్గు అయితే ఎట్లా ఉందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసండి.
నువ్వు నువ్వు
హాఫ్ అన్ అవర్ పట్టిందండి మొత్తం పసుపు. సో ఇంక ఇదిగోండి బయట ముగ్గు అయితే వేసేసాను. ఇప్పుడే నైట్ చేసేసుకుంటానండి నేను, ఏ పూజ వచ్చినా కూడా నైట్ చేసుకుంటా. మార్నింగ్ కలుసుకుందాం. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడే ఇంకా లేచాము, ఫైవ్ థర్టీ అయ్యింది. నేను ఐదు గంటలకు అలారం పెట్టుకున్నాను, కానీ లేచింది మాత్రం ఐదున్నరకు అనమాట. అంత చల్లగా ఉంది ఇక్కడైతే. ఇంకా పిల్లలు అండ్ మా హస్బెండ్ కొంచెం పడుకున్నారు. నేను వంటలన్నీ చేసిన తర్వాత వాళ్ళని అయితే లేపుతాను అనమాట. ఆరదంబలి అండ్ తర్వాత గారెల కోసం అయితే రుబ్బు ఆల్రెడీ ఇదిగోండి రుబ్బేసుకున్నాను. ఇది తిమ్మలం కోసం ఆరదంబలు అంటారు కదా, సో బెల్లంతో చేస్తాను.
ఇంకా ఉగాది రోజైతే ఎక్కువగా మేమేంటంటే ఇంకా ఆరుదంబలి తర్వాత గారెలు అండి, చప్పడి గారెలు అయితే చేస్తామన్నమాట. ఇంకా బెల్లం అనేది ఇక్కడ తీసుకున్నాను నేను, కొంచెం వైట్గా ఉంది చూడండి బెల్లము. అండ్ ఆరుదంబలి చాలా ఈజీ అండి, ఏమంత కష్టమైతే కాదు. ఇంకా నైట్ అయితే బియ్యం నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ ఇంకా లేచేసేసి స్నానం చేశాక మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇంకా వేడి నీళ్ళు కా కాగబెట్టేసుకోవాలి. సో సరిపోయినంతగా కొంచెం అంటే పలుచగా అయిపోయింది అంతే. బట్ అది పలుచగా వండిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత మళ్ళీ తిక్కగా అయిపోద్ది అంతేనండి. బెల్లం వేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లు అంతేని. అండ్ కాజు అయితే నేను వేసాను, కొబ్బరికాయ కూడా వేసుకుంటారు. ఇంకా కొబ్బరికాయ నేను అప్పటికి కొట్టలేదన్నమాట. ఇంకా గారెలు అనమాట. ఈ రెండు మాత్రం మేము ఉగాదికి అయితే చేస్తాము, మూల పెట్టడానికి అంతేని. మూ
మా వారు లేచారు. లేచాక అరిటాకు అయితే తీసుకొని వచ్చారండి మూల పెట్టడానికి. ఇంక మూతకాకు అట్లాంటివి ఏమి ఉండదు కదా, అరిటాకు అయితే తీసుకుని వచ్చారు. ఇవి అంత పెద్దదే, అదే మూడు భాగాలు అయిపోద్ది మూల పెట్టడానికి అంతే. ఇక్కడ ఒక ఆకు ఉంది పెద్దది, అంత బాగుంది. ఈ మూడు ఆకుల్లో నేను దేవుడి మూల అయితే పెట్టేస్తాను. గారెలు అయితే అవుతున్నాయి.
కొంచెం గారెలు అనేది ఏంటంటే వెంట వెంటనే మిక్సీలో కాబట్టి కొంచెం గట్టిగా వస్తాయండి. కొంచెం మనం మిక్సీలో పెట్టుకున్న తర్వాత రెస్ట్ అనేది ఉండాలి. ఒక త్రీ టు ఫోర్ అవర్స్ బయట ఉంచేస్తే మెత్తగా వస్తాయి. ఇంకా లాస్ట్ షార్ట్ వీడియోలో చూసారు కదండి, ఇంకా మేము దేవుడి రూమ్ అయితే షిఫ్ట్ చేసేసాము, బెడ్రూమ్లో పెట్టకుండా. ఇంకా సపరేట్గా దేవుడి కోసం మొత్తం కూడా అదే రూమ్ అయితే ఇంకా ఫిక్స్ చేసుకుని మామిడికాయ అండి ఒక్కటి దొరికింది. ఇది కూడా షాప్కి మా హస్బెండ్కి పంపిస్తే అసలు దొరకలేదనమాట. ఇంకా తెలుగు ఆవిడ ఒక ఆమె ఉంటే తను అడిగాను, ఇంక ఇచ్చిందనమాట. ఇంకా ఇక్కడ ఒక మేము మామిడికాయ ఏంటంటే తురుముకుంటాను నేనైతే, ముక్కలు కూడా కట్ చేసుకుంటారు, బట్ తురుముకుంటే ఏంటంటే ఇంకా ఇంకా ఇష్టంగా తింటాం కదా. అండ్ దేవుడి పటాలకు అన్నిటి కూడా నేను బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా చందనం ఏంటంటే ఇక్కడ నేను మర్చిపోయానండి, ఇంకా ఉంటుందో లేదో నాకు తెలీదు, బట్ నేను పసుపుతోనైతే ఇప్పుడు ప్రజెంట్ పెట్టేశాను. ఇంకా విలేజ్ వెళ్ళేటప్పుడు అన్నీ కూడా తెచ్చుకుంటాను. ఇక్కడ ఫ్లవర్స్ కూడా ఒక తెలుగామె ఇచ్చిందనమాట. సో మనకి ఇక్కడ హెల్ప్ చేసే వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారండి.
హ్యాపీ ఉగాది చెప్పండి,
హ్యాపీ ఉగాది అండి అందరికీ.
ఇటు చూసి చెప్పండి. ఇప్పుడు వెళ్ళిపోతారండి మళ్ళీ డ్యూటీకి. ఇంకా కొన్ని ఆకులు ఉంటే అదే దాని అవే పెట్టేసాము. ఇదిగోండి నా ముగ్గు చూడండి, నైట్ వేశాను కదా, ఇప్పుడు వరకు చక్కగా ఉంది. పిల్లలకి ఆల్రెడీ చెప్పాను ఎవ్వరు కూడా తొక్కొద్దు అనేసి, తొక్కొద్దు అంటే మట్టొద్దు అని అనమాట. అదిగో అయిపోయింది. బాల్ తీ వీక్షిత, బాల్ అసలు టచ్ చేయకూడదు, ఇలాగే ఉండాలి. నేను కూడా రెడీ అయిపోయాను. మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచేసి ఇవంతా అండి పూజ అన్నీ కూడా చేశాను అనమాట. ఇప్పుడు ఇప్పుడైతే పచ్చడి అయితే చేస్తున్నాను. రండి గైస్, మీకు ఇక్కడ కూర్చున్న దగ్గర మామిడికాయ అయితే నేను తురుముకొని పెట్టేసుకున్నాను. ఇందులో ఇంకా ఉప్పు, రకాల వగర్లు,
ఉప్పు, కారము, పులుపు,
పుల్ ఇదిగోండి బెల్లం అయితే వేస్తున్నాను.
పుల్ల.
కొంతమంది ఈ ఎక్కువ ఏంటంటే తెలంగాణలో నేను చూసింది ఏంటంటే కొంచెం వాటర్ టైప్ చేస్తారు. మా సైడ్ ఏంటంటే ఇదిగోండి అది కూడా చాలా బాగుంటుంది, తిన్నాను. మా దగ్గర మా దీంట్లో ఏంటంటే ఇదిగోండి ఇట్లా తురిమేసుకుంటాము, అందులో బెల్లం వేసాను. అంటే తీపి, పులుపు, చేదు అన్నీ కలిసి ఉంటాయి కదా. తర్వాత వేప పువ్వు అండి,
ఇంకా
ఇది కాసేపు ఉండాలండి, ఉంటే అనమాట.
డాడీ తినొచ్చా?
నేనైతే
తింటాను.
గారెలు అండ్ తింబలం అయితే తెచ్చుకొని వచ్చాను. గారెలు అయితే ఇంకా వేయ వేస్తాను వేడి వేడిగా అనేసి నేను ఓన్లీ దేవుడి వరకే వరకే చేశాను అనమాట. ఇంకా మేము తినేటప్పుడు అయితే మళ్ళీ పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఫ్రెష్గా చేస్తాను. దేవుడికి పెట్టాను నాన్న, సరేనా? ఒక షేప్ కాదండి ఈరోజు, ఎందుకంటే త్వర త్వరగా ఇట్లా వచ్చేసాయి, మంచిగా వేస్తాను. నవ్వుకోకండి నా గారెలు చూసి, ఎప్పుడు బాగా వచ్చేవి, కానీ ఏంటంటే మిక్సీలో వేయడం వల్ల కొంచెం వాటర్ టైప్ అయిపోయింది. మెయిన్ ఉగాది ఈసారి మేము పంజాబ్లో ఫస్ట్ టైం జరుపుకుంటున్న మా ఉగాది పండుగ.
ఇది
టైటిల్ బాగుందా?
ఇది మాకు అంటే మనలో కూడా దొరికిందండి. మనసున
వికెళ్ళి బంద్ చేసేది.
నీరు అంటాడు.
ఇదిగోండి ఇక్కడైతే ఇది చాలా కష్టంగా దొరికిందండి. ఇది ఇప్పుడు ఎలా ఉందో ఏమో తెలియదు కానీ కొబ్బరికాయ అయితే ఇప్పుడు దేవుడికి అయితే కొట్టాలి కదా, తెప్పించాము.
మాలు కూడా
మొత్తానికి ఇంతకుముందు చిన్న చిన్న మేకలు ఉండేవి, అక్కడే ఇంక ఇలా పెట్టేసామండి. పువ్వులు కూడా దొరకడం కష్టము. ఒక తెలుగు ఆవిడ ఇచ్చింది. దూరం వెళ్ళండి, డైరెక్ట్ టెంకాయ కొడతారు. ఉన్నాయా?
అంత దేవుడే.
విక్కి దండం పెట్టి జేజుకి. నేను జేజుకి మొక్కలు రే.
ప్రశాంతంగా కూర్చు కూర్చొని అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను కదా దేవుడికి. కొంచెం ఇంకా పూజ ప్రశాంతంగా చేస్తున్నాము. ఇంకా మొబైల్లో అయితే మేము సాంగ్ పెట్టేసామన్నమాట. సో ఇంకా అది పెడితే కాపీరైట్ వస్తుంది కాబట్టి ఇంకా అలా పెట్టేసి మేము ఇంకా చేస్తున్నాము. ఇంకా మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, చూస్తుండండి. గంట లేదు గాయస్, గట్టి కొట్టండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అరే కాలిపోతుందిరా, తీసుకోవాలి తీసుకోవాలి. మా మామిడి పచ్చడి కొత్త గెలుస్తున్నామండి. పచ్చడి అండి. టైమింగ్ అనేది ఉంది సెవెన్ థర్టీ లోపు అనమాట. సో ఇంకా కొంచెం మాకు ఇక్కడ ఇంకా పిల్లలతో కాబట్టి కొంచెం లేట్ అయిపోయింది, బట్ అంతా దేవుడే. బాగుందా? పుల్లగా తీగ కరకర. ఉగాది రోజు పేరెంట్స్ కాలైతే పిల్లలైతే దండం పెట్టాలంటండి, చాలా మంచిదంట.
ఇద్దరు మొక్కండి మొక్కండి ఇద్దరు మొక్కండి. మంచిగా చదువుకొని అల్లరి తగ్గించి బాగా ఆరోగ్య ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలని, మంచి చదువు అవ్వాలి, మా వాడు అల్లరి తగ్గాలని.
బాగా
నువ్వు వేయకూడదు నాన్న, మేము వేయాలి పిల్లలకి.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
ఈడ ఈడేస్తారు.
మంచిగా అల్లరి చేయకుండా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాన్న ఇక్కడ ఉన్నాను నేను, ఇక్కడ దండం పెట్టు, నాకు దండం పెట్టరా.
ఆరోగ్యంగా ఐశ్వర్యంగా సుమంగళి దీర్ఘ సుమంగళి బావ అంత మంచిగా ఉండాలని కోరుకుంటాను. ఇలాంటివి డైలీ పాలు మొక్కిన అంటే బాగున్నా, రోజు రోజు మొక్కితే బాగున్నా.
ఓకే గైస్, ఇంకా అమ్మా మా ఉగాది అయితే అయిపోయింది.
పాపం.
ఇక్కడ నేను దేవుడు మాత్రమే పెట్టాను కదా ఓరాలు, అవి మొత్తం ఒక సిక్స్ సెవెన్ పెట్టాను అనమాట. ఒకటి బాబు అప్పుడే తినేసాడు. ఇంకా మిగతా గారెలు చేసేసి మిగతా మా బ్లాక్స్ బ్లాక్లో అయితే ఇద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా కొంచెం గారెలు చేసి మా హస్బెండ్ అయితే వెళ్ళిపోతారు అనమాట. ఈరోజు టిఫిన్ కూడా ఇంకా నాకు తెలిసినంతగా నేనైతే ఉగాది అయితే చేశానండి. మా అత్తయ్య ఆల్రెడీ చేస్తారు, కానీ నేను కూడా ఇంకా సపరేట్గా ఇక్కడ ఉంటున్నాను కదా ప్రెసెంట్, అందుకోసం ఇలా చేశాను. తను ఏంటంటే నేను చేస్తున్నాను కదా నువ్వు చేయకపోయినా పర్లేదు అంటారు.
ఇవి మా బ్లాక్లో ఇవ్వడానికి కొన్ని గారెలు అయితే వేస్తున్నాను ఇప్పుడు. ఇవి అయిపోయిన తర్వాత ఇంకా తింబలము, తర్వాత గారెలు, ఈ రెండు అయితే ఇస్తాను అదనమాట. ఇంక ఇవి అయిపోయిన తర్వాత అంతే, ఆయిల్
మమ్మీ, అదేంటి ఆయిల్ చేసినావా?
ఇక్కడ ఇంకా నేను మా బ్లాక్లో ఇవ్వడానికి అయితే రెడీగా పెట్టాను.
బాగుందా గారి? బాగుందా? ఇంక ఇదిగోండి వీళ్ళకి ఆకల్లో కాకుండా ఇలా వేసేస్తే మళ్ళీ తిన్నారనమాట. మొత్తం మూడ్చేస్తున్నారు బెల్లంతో కాబట్టి ఇంకా పిల్లలు కూడా మంచిదని. గైస్ అయిపోయింది ఫైనల్లీ పూజ అయితే. పిల్లలు ఏం చేస్తున్నారు చూడండి, మేమైతే రీల్స్ అవన్నీ కూడా ఇక్కడ చేసుకున్నాం ఇప్పుడని. సో ఇంకా వీళ్ళకి మార్నింగ్ పెట్టేశాను, ఇంకా కాసేపేనండి, ఎనీ టైం ఇవ్వము. మొబైల్ కొంచెం అలా ఇచ్చాను అనమాట, మళ్ళీ తీసేసుకుంటాం. టీవీ తీసుకున్నంత వరకు కొంచెం ఇబ్బంది కదా, అప్పుడు తీసుకుంటే వాళ్ళకి అయిపోద్ది. మార్నింగ్ రుబ్బువన్నీ ఇక్కడ అండి, ఈ రుబ్బువన్నీ ఉన్నాయన్నమాట. ఇవి ఇంకా తీసేసుకుంటే అయిపోద్ది. ఫస్ట్ ఇవైతే ఎప్పుడంటే చేంజ్ చేసిన తర్వాతే నీట్గా చేసుకుంటానండి. కిచెన్ అంతా ఇట్లా పడింది అనమాట, ఐదున్నర నుంచి ఇట్లా ఉంది. ఏమైనా ఉంటే కూడా షేర్ చేస్తాను, లేదంటే
ఇదిగోండి మధ్యాహ్నం వచ్చేసి ఈరోజు ఉగాది కదా, ఉగాది రోజు ఇంకా నాన్ వెజ్ అండి. ఫస్ట్ అయితే తినమేమో అనుకున్నాము, తర్వాత మా అత్తయ్య కడగగానే తినొచ్చు ఈరోజు అని చెప్పింది. సో ఫిష్ తీసుకొని వచ్చాము, ఎందుకంటే చికెన్ మొన్ననే తిన్నాం అనమాట. సో అందుకోసమే fish one one and half kilo. ఇక్కడ పులుసు కోసం అయితే గ్రేవీ పెట్టేశాను, అవుతుంది. ఇది అన్నీ ఫ్రై చేసి ఇంకా పిల్లలైతే ఇచ్చాను. ఇంకా ఇదిగోండి వీళ్ళైతే ఇక్కడ ల్యాప్టాప్లో ఏదో మూవీ వేసుకొని అయితే చూస్తున్నారనమాట.
చక్కగా వేడి వేడిగా అండి, అసలు అనుకోలేదు ఈరోజు నాన్ వెజ్ తింటాం అనేసి అడిగేసి మరీ చెప్పారు, అడిగారు అనమాట. సో సండే పడింది ఉగాది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు తినొచ్చు అని చెప్పడంగానే వెంటనే ఇంకా చేపలు తెమ్మన్నాను. సో నాకైతే ఫుల్గా అంటే ఆకలి వస్తుంది. ఇది మన ఇది బెంగాల్ స్టైల్ అనమాట. వాళ్ళు చేసిన చేపల పులుసు నేర్పించారు, చాలా చాలా అంటే బాగుంది తెలుసు, ఎంత బాగుందని మీకు ఎప్పుడైనా వీలుంటే తీసి పెడతాను. ప్రస్తుతానికి నేను తింటానండి. ఆకలి అంటే ఆకలి దంచేస్తుంది చేపలు. అండ్ ఇందులో ప్రతి దాంట్లో వీళ్ళు ఆలు అనేది వేస్తారంట. ఒకసారి అండి ఆలు ఆలు సో చాలా బాగుంది. ఓకే గైస్, ఇదనమాట ఈరోజు బ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel.